కొంతమంది తల్లిదండ్రులు చెప్తున్న మాట ఏంటంటే, పిల్లలు చెప్పిన మాట వినట్లేదు. పిల్లలు అని అంటే స్కూల్కి వెళ్ళే పిల్లలు కాదు, బాగా చదువుకుని ఉద్యోగాలు చేసే పిల్లలు ఉంటారు కదా. పెళ్ళిడికి వచ్చిన పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళమ్మ పెళ్ళిళ్ళు చేసుకోండమ్మా, ఇంట్లో సంబంధాలు చూస్తామని చెప్తున్నా సరే ఎవరు కూడా మాట వినట్లేదు. మేము ఉద్యోగాలు చేయాలి, ఇంకా సంపాదించాలని ఈ రకంగా మొండిగా చెప్తున్నారు. ఇంకొద్ది రోజులాగు ఇంకొద్ది రోజులాగని ఇలా కాలయాపన చేస్తున్నారని చెప్పేసి కొంతమంది తల్లిదండ్రులు చెప్తున్నారు. అయితే మరి ఇప్పుడు పిల్లలకి ఏ రకంగా కౌన్సిలింగ్ ఇవ్వాలి, ఏ రకంగా చెప్పాలనేది తల్లిదండ్రులకు కూడా అర్థం కావట్లేదు. ఎందుకనంటే పిల్లలు ఎవరు కూడా తల్లిదండ్రుల దగ్గర లేరు. ఒక పెద్దావిడ చెప్తున్నారు, మా అమ్మాయి హైదరాబాద్లో ఉంటుంది, ఉద్యోగం చేసుకుంటూ ఉంటుంది, మా వారు లేరు, ఆడపిల్లకు పెళ్లి చేసేస్తే నాకు ఒక బాధ్యత తీరిపోతుంది కదా అని అనుకుంటున్నాను. చాలా రోజులుగా మా అమ్మాయికి చెప్తున్నాను, అమ్మ పెళ్లి చేసుకోమనంటే ఇప్పుడే కదా ఉద్యోగం వచ్చింది, కొద్దిగా జీతం పెరగని, కొంచెం సంపాదించుకొని సెటిల్ అవ్వని అప్పుడు పెళ్లి చేసుకుంటానని ఇలా రోజులు గడిపేది. ఇప్పుడేమో బయట జరుగుతున్న సంఘటనలన్నీ చూసి నాకు చాలా భయం వేస్తుంది. అమ్మ ఉద్యోగం నువ్వు పెళ్ళైన తర్వాత అన్నా సరే చేసుకో అమ్మా, ముందైతే పెళ్లి చేసుకొని నేను ఎప్పుడు ప్రతిరోజు చెప్తూనే ఉంటాను. అసలు నా మాట లెక్క చేయదు, నా మాట వినట్లేదు. మొన్నటిదాకా ఏమో కొద్ది రోజులు ఆగు అని చెప్పేది, నేను పెళ్లి గురించి ఎప్పుడు మాట్లాడినా చిరాకు పడిపోతుందని చెప్పేసి ఒక తల్లి చెప్తున్నారు. ఇప్పుడు ఏంటంటే తల్లిదండ్రులు ఏమో ఊర్లో ఉంటున్నారు, పిల్లలందరూ ఉద్యోగాల పేరుతోటి సిటీలకు వచ్చేసి హాస్టల్లో ఉంటున్నారు. ఇప్పుడు హైదరాబాద్లో హాస్టల్లో ఉన్న పిల్లల పరిస్థితి ఏ రకంగా ఉందో మనం చూస్తూనే ఉన్నాం. రాత్రి అయ్యింది అని అంటే ఆడపిల్లలు మగపిల్లలు తేడా లేకుండా గ్రూపులు గ్రూపులుగా ఎక్కడ పడితే అక్కడ తిరగడం, అర్ధరాత్రి పూట ఆ ట్యాంక్ బండ్లు అంటూ, ఆ పార్టీలు అంటూ, పబ్బులు అంటూ ఇలా ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ఉంటారు. ఇవన్నీ మనం చూస్తున్నాం. మరి ఎక్కడో పిల్లలు దూరంగా ఉండడం వల్ల ఈ తల్లిదండ్రులకు అర్థం కావట్లేదు. పిల్లలు ఏం చేస్తున్నారో తెలియదు, ఉద్యోగాలకు వెళ్తున్నారు, వస్తున్నారు, హాస్టల్లో తింటున్నారు, హాస్టల్లో ఉన్నారు కదా అని చెప్పేసి ఈ రకంగా ఆలోచిస్తున్నారు. కానీ హాస్టల్లో ఉండే వాళ్ళు ఎవరు కూడా పిల్లల్ని కేర్గా ఏమీ చూడరు. బయట ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఎక్కడ తిరిగి వచ్చినా కూడా హాస్టల్ వాళ్ళకి ఎటువంటి సంబంధము ఉండదు. నువ్వు ఎంతసేపు ఎక్కడికి వెళ్ళావు, ఎవరితో వెళ్ళావు, ఇన్ని గంటలకు వచ్చావేంటని ఎవ్వరూ ప్రశ్నించరు. ఇప్పుడు అమ్మాయిలకి అబ్బాయిలకి ఒక స్టోరీని చెప్తాను. అయితే ఒక అబ్బాయి హైదరాబాద్లో ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఒక పెద్ద ఉద్యోగం చేస్తున్నాడు. ఒక మేనేజర్ పోస్ట్ అనే చెప్పాలి. జీతం కూడా లక్షల్లో వస్తుంది. అయితే అబ్బాయి తల్లిదండ్రులు ఎక్కడో వేరే ఊర్లో ఉంటారు వాళ్ళు. ఈ అబ్బాయి ఏం చేశాడంటే ఒక అపార్ట్మెంట్ తీసుకున్నాడు, సింగిల్గా ఉంటాడు, ఇంకెవరూ కలిసి ఉండరు అబ్బాయితోటి. ఇంకా అబ్బాయికి అమ్మాయిలు పిచ్చి అనమాట. ఒక మంచి పొజిషన్లో ఉన్నాడు అని అంటే ఎక్కువ మంది అమ్మాయిలు చుట్టూనే ఉంటారు కదా. ఈ అబ్బాయికి నచ్చిన ప్రతి అమ్మాయిని ఏంటంటే రిలేషన్లో ఉందామా అని అడుగుతాడంట. చక్కగా రిలేషన్ అని పెట్టుకోవడం, కొన్నాళ్ళు ఎంజాయ్ చేసిన అన్నాళ్ళు ఎంజాయ్ చేయడం, మళ్ళీ అమ్మాయిని వదిలేయడం, ఇంకొక అమ్మాయి నచ్చితే మళ్ళీ ఇంకొక అమ్మాయితోటి, ఇలాగ ఒకరు కాదు ఇద్దరు కాదు, ఇలాగా చాలా మంది అమ్మాయిలతోటి ఆ అబ్బాయి ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. మరి పెళ్లి చేసుకోవచ్చు కదా, ఈ తంటాలన్నీ పడడం ఎందుకని అని అడిగితే ఆ అబ్బాయి చెప్పే మాట ఏంటంటే, ఇందులో ఉన్న అమ్మాయిలు ఎవరు కూడా నచ్చట్లేదంట, ఇక్కడ ఉన్న వాళ్ళ అమ్మాయిలు ఎవరు కూడా కరెక్ట్ కాదు, రిలేషన్లో ఉందాం వస్తావా అని చెప్పగానే అమ్మాయిలు టక్కమని వచ్చేస్తారు. అంటే వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉందో చూడండి. నా దగ్గరికి వచ్చినట్టే వాళ్ళు ఇంకా ఎంతో మంది దగ్గరికి వెళ్తారు. ఒక్కొక్కరికి ముగ్గురేసి నలుగురేసి బాయ్ ఫ్రెండ్లు ఉంటారు. ఈ రోజు నా దగ్గరికి వస్తారు, రేపు ఇంకొకటితో తిరుగుతూ ఉంటారు.
అలాంటి అమ్మాయిని నేను ఎందుకు పెళ్లి చేసుకుంటానని ఈ అబ్బాయి చెప్పడం మొదలుపెట్టాడు. అంటే ప్రతి అబ్బాయి కూడా నేను చేసుకోబోయే భార్య స్వచ్ఛంగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి, ఎటువంటి కనెక్షన్లు ఉండకూడదు, పద్ధతిగా ఉండాలి, నాతోనే ఉండాలని ఈ రకంగా కోరుకుంటారు. కానీ ఈ అమ్మాయిలు పిచ్చి మొహాలు ఎలా ఆలోచిస్తారంటే, వాడు పిలవగానే వాడి దగ్గరికి వెళ్ళిపోవడం, ఇంకొకటి పిలవగానే ఇంకొకటి దగ్గరికి వెళ్ళిపోవడం, ఫ్రెండ్షిప్ అంటూ రిలేషన్ అంటూ ఇష్టం వచ్చినట్టు కనెక్షన్లు పెట్టేసుకుంటారు. మీరేమనుకుంటారంటే వాడు ఏమన్నా పెళ్లి చేసుకుంటాడేమోనని మీరు ఆశపడి వాడిని అడిగారు అనుకోండి, వాడు ఏమంటాడు, నువ్వు నా దగ్గరికే వచ్చిందని ఇంకెవరి దగ్గరికి వెళ్ళావో, నువ్వు నాకు అవసరం లేదని వాడు చెప్తారు. అప్పుడు నష్టపోయింది ఎవరు? మీరే కదా. అబ్బాయిలు వాళ్ళు చేసుకోబోయే అమ్మాయి పద్ధతిగా సాంప్రదాయంగా ఉండాలని చూసుకుంటారు. అమ్మాయిలు కూడా అలాగే అనుకోవాలి కదా, మమ్మల్ని చేసుకోబోయే భర్త అబ్బాయి కూడా మంచివాడై ఉండాలి, అంతేగాని ఇలా పది మంది అమ్మాయిలతో తిరిగేవాడు మాకు అవసరం లేదని మరి మీరు కూడా అనుకోవాలి కదా. ఇక్కడ ఏంటంటే ఇద్దరూ తప్పులు చేస్తున్నారు. పెళ్లి మాట ఎత్తేసరికి ఎవరి దారి వాళ్ళు చూసుకుంటున్నారు. అంటే మీరంతా టైంపాస్ కార్యక్రమాలు చేస్తున్నారు, దానివల్ల ఎంత నష్టం వస్తుందనేది ఎవరన్నా గమనిస్తున్నారా? ఈ అబ్బాయి నచ్చిన అమ్మాయితోటి చక్కగా ఎంజాయ్ చేశాడు. ఇంకా పెళ్లి వయసు వచ్చింది, ఏదో ఒక అమ్మాయిని చేసుకోవాలి. ఇంట్లో వాళ్ళు ఏమో ఫోర్స్ చేసి అడుగుతూ ఉంటారు, ఎరా పెళ్లి చేసుకోవా పెళ్లి చేసుకోవా అని. ఇంకా లాస్ట్కి ఏం చేశాడంటే, అమ్మో ఈ కనెక్షన్లు పెట్టుకున్న అమ్మాయిల్ని, ఈ బయట సొసైటీలో ఉన్న అమ్మాయిల్ని ఎవరిని చేసుకోకూడదు, పెద్దవాళ్ళు చక్కగా పద్ధతిగా సాంప్రదాయంగా ఉన్న అమ్మాయిని ఏ సంబంధం అయితే చూస్తారో ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను. ఇన్ని రోజులు ఈ అమ్మాయిలతో కాలక్షేపం చేశాడు కదా, వీళ్ళందరినీ గాలికి తుడిచిపెట్టేసి ఇంట్లో తల్లిదండ్రులు చూసిన సంబంధం చేసుకుంటానని చెప్తున్నాడంట. అంటే బయట సొసైటీ ఎలా ఉందో చూడండి. పిల్లలు ఏదో బాగా చదువుకున్నారు, అక్కడ కష్టపడి ఉద్యోగాలు చేసి సంపాదించేస్తున్నారని తల్లిదండ్రులు ఏమో అనుకుంటారు. ఇక్కడ వీళ్ళు చేసే వ్యవహారాలు ఇలాగా వాళ్ళతోనూ వీళ్ళతోనూ రిలేషన్ పెట్టేసుకోవడం, ఏ ఎంజాయ్ చేసినంతసేపు ఎంజాయ్ చేసేయడం, తర్వాత పెళ్ళంటూ ఎవరో ఒక అమ్మాయిని చేసుకోవడం, దాని మీద ఇంట్రెస్ట్ లేకపోవడం. పెళ్ళికి ముందే ఇలాంటివన్నీ చేసేస్తే ఆ చేసుకున్న భార్య మీద ఇంట్రెస్ట్ ఎందుకు ఉంటుంది చెప్పండి? మరి పెళ్లి చేసుకున్న కొన్ని రోజులకే అందరూ విడిపోతున్నారు అని అంటే బయట వ్యవహారాలు ఇలాగే నడుస్తున్నాయి. అందుకే చెప్తున్నాం, అమ్మాయిలు అబ్బాయిలు కూడా జాగ్రత్తగా ఉండండి, పెళ్ళికి ముందు ఇలాంటి కనెక్షన్లు పెట్టుకోకండి. చక్కగా పద్ధతిగా మీ ఇంట్లో వాళ్ళు చెప్పిన సంబంధాలు చూసుకుని వాళ్ళని చేసుకోండి. మీరు ఇక్కడ ఎన్ని వ్యవహారాలు చేసినా చివరికి ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పిన సంబంధమే చేసుకుంటారు. ఎందుకంటే మీ మీద మీకే నమ్మకం ఉండదు. ఇక్కడ ప్రేమించి చేసుకుందామంటే ఆ అమ్మాయిని కూడా మీరు నమ్మరు. ఎందుకంటే ఇది నా దగ్గరికే వచ్చింది, ఇంకా ఎంతమందిని ప్రేమిస్తుందో అని చెప్పేసి ఆ అమ్మాయిని కూడా మీరు అనుమానించే పరిస్థితి. అలాగే అమ్మాయిలు కూడా ఎలా ఉన్నారని అంటే, వీడు ఏమన్నా పెళ్లి చేసుకుంటాడేమో, నాతో రిలేషన్ పెట్టుకుంటే నేను నచ్చుతానేమో అని అనుకుని ఎవడు పిలిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటారు. పెళ్లి చేసుకోరా బాబు అని వాడిని అడిగేసరికి వాడు సైడ్ అయిపోతాడు. ముందే చెప్పేస్తాడు అనమాట, మనం రిలేషన్లో ఉందాం, పెళ్లి గిల్లి అలాంటివి ఏమీ వద్దని కొంతమంది ముందుగానే చెప్పేస్తారు. బయట ఇలాంటి వ్యవహారాలు జరుగుతున్నాయి. కొంతమంది అమ్మాయిలు అబ్బాయిలు ఇవే చెప్తున్నారు, బయట ఇలా ఉందండి రిలేషన్ అని పెట్టుకోవడం, ఎంజాయ్ చేసినంతసేపు ఎంజాయ్ చేసుకుంటున్నారు, ఇంకా పెళ్ళి అనేది ఇంట్రెస్ట్ పోయింది. అందుకే ఈ రోజుల్లో అబ్బాయిలు ఎవరు మాకు పెళ్ళి వద్దు అంటున్నారు, అమ్మాయిలు కూడా మాకు పెళ్ళి వద్దు అంటున్నారు.
కొంతమంది పిల్లలు పద్ధతిగా ఉన్నవాళ్ళు తల్లిదండ్రులు చెప్పిన సంబంధాలు చేసుకుంటున్నారు. బయట పరిస్థితి ఇలా ఉంది. ముందు మార్పు అనేది ఈ ఆడపిల్లల్లోనూ మగపిల్లల్లోనూ రావాలి. ఇక్కడ హాస్టల్లో ఉండడం, ఎవరితో పడితే వాళ్ళతో రిలేషన్లు పెట్టుకోవడం ఇదే జరుగుతుందని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. ఇప్పుడు తల్లిదండ్రులు పెళ్లి చేసుకుంటారా అని అడుగుతుంటే వీళ్ళెవరూ మాట వినట్లేదు. మరి పిల్లలు చెప్పిన మాట వినకపోతే తల్లిదండ్రులు ఏం చేస్తారు చెప్పండి? వీళ్ళు ఏం చిన్నపిల్లలు కాదు కదా. తిట్టి బెదిరించి తిట్టి పెళ్ళిళ్ళు చేసామనుకో, అక్కడ వాళ్ళు సరిగ్గా ఉండకపోతే ఇక్కడ ఎవరినో ప్రేమించి ఇంకొకరిని ఇచ్చి పెళ్లి చేసామనంటే అక్కడ వాడు నచ్చలేదని వాడిని ఏమన్నా చేస్తే ఇలాంటి సంఘటనలు కూడా మనం చూస్తున్నాం. కాబట్టి ముందు అబ్బాయిలు అమ్మాయిలు తెలుసుకోవాలి. ఎందుకంటే మీరేమీ చిన్నపిల్లలు కాదు, పాతికేళ్ళు దాటిన వాళ్ళే. మీ మీ లైఫ్ ఏంటనేది మీ అందరికీ తెలుసు. ఈ రోజుని ఈ రకంగా ఎంజాయ్ చేసామనంటే రేపు మన పరిస్థితి ఏంటనేది కూడా మీరు ఎవరికి వాళ్ళే ఆలోచించుకోవాలి. ఈ ప్రేమించిన వాడు, ఈ రిలేషన్లు పెట్టుకున్నవాడు వాడు ఏమీ శాశ్వతంగా ఉండడు. లాస్ట్కి ఏంటంటే మీతో ఎంజాయ్ చేసినంతసేపు చేసి లాస్ట్కి ఏమంటాడంటే నాకు నచ్చలేదంటాడు, లేదంటే మా ఇంట్లో వాళ్ళు చెప్పిన సంబంధం చేసుకుంటానంటాడు, లేదంటే నీ క్యారెక్టర్ మంచిది కాదంటాడు, లేదంటే నువ్వు ఇంకొకరిని ప్రేమించావంటాడు. ఇలాంటి కారణాలు చెప్తాడు, తప్పించుకునే ప్రయత్నం చేస్తాడు. ఓ పక్కనేమో పెళ్ళొద్దు, పెళ్లి చేసుకోకపోతే ఉండలేమా అని ఈ రకంగా నీతి వాక్యాలు చెప్తారు. ఇక్కడ బయటేమో సిటీలోకి వచ్చి ఇలా అబ్బాయిలు అమ్మాయిలు ఇలాంటి వ్యవహారాలు నడిపిస్తున్నారు. అందుకే పెద్దవాళ్ళు చెప్తారు, ఏ వయసులో జరిగే అచ్చట ముచ్చట ఆ వయసులోనే జరగాలి. ఇక్కడ వయసు ప్రభావం కూడా ఉంటుంది. ఆ వయసుకి కళ్ళెం వెయ్యాలి. పెళ్లి చేసామనంటే భార్య, పిల్లలు, సంసారం ఇలా ఒక బాధ్యతలు ఉంటాయి. చెయ్యాల్సిన వయసులో పెళ్లి చేయలేదు అని అంటే ఇలాంటి చిల్లర వ్యవహారాలు చేస్తారని అందరూ చెప్తారు, కానీ వినరు. అమ్మాయిలు కూడా తెలుసుకోవాలి, అబ్బాయి రమ్మన్నాడు కదా అని ఎగేసుకుంటూ వెళ్ళిపోవడం కాదు. ఎవరు నష్టపోతారండి? వాడు మిమ్మల్ని మోసం చేస్తాడు తప్ప మిమ్మల్ని తీసుకువెళ్ళి వాళ్ళ ఇంట్లో ఏం చూపించడు. అమ్మ నేను ఈ అమ్మాయిని ప్రేమించాను, ఈ అమ్మాయి చాలా పద్ధతి, ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని వాడు ఏమీ చెప్పడు. మీతో టైంపాస్ కార్యక్రమాలు చేస్తాడు, ఎంజాయ్ చేస్తాడు, అంతవరకే జరుగుతుంది. ఇన్నిసార్లు ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఒక్కసారి హైదరాబాద్లో హాస్టల్లో ఉన్న పరిస్థితి చూడండి, ఆ ఏరియాల్లోకి వెళ్ళి చూడండి, అమ్మాయిలు అబ్బాయిలు ఎలా ప్రవర్తిస్తున్నారో చూడండి, పార్కుల దగ్గర చూడండి. వాళ్ళు ఎవరో పాపం వాళ్ళ తల్లిదండ్రులు ఎవరో వాళ్ళు అనుకుంటారు మా పిల్లలు అక్కడ ఏదో కష్టపడిపోతున్నారని వాళ్ళు అనుకుంటారు. ఇక్కడ చూస్తే వీళ్ళు ఇలాంటి చండాలమైన పనులు చేస్తూ ఉంటారు. అది మగపిల్లలైనా సరే ఆడపిల్లలైనా సరే ఒక పద్ధతి అనేది ఉంటుంది. తల్లిదండ్రులు ఏంటంటే పాపం మా పిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలని వాళ్ళేమో ఆశగా ఎదురు చూస్తారు. ఇక్కడ వీళ్ళు చేయాల్సిన పనులన్నీ చేసేస్తుంటే ఆ పెళ్లి మీద ఇంట్రెస్ట్ ఉండట్లే. కొద్ది రోజులాగు కొద్ది రోజులాగాని వాళ్ళని మభ్య పెట్టి వాళ్ళని అలాగా ఆప్ చేస్తున్నారు. ఆడపిల్లలు జాగ్రత్తగా ఉండండి. ఏ అబ్బాయి అన్నా మీతో కనెక్షన్ పెట్టుకున్నాడని అంటే ముందు వాడు పెళ్లి చేసుకుంటాడా లేదా అని కొనుక్కోండి. వాడు చేసుకునే అమ్మాయి ఏంటంటే పద్ధతిగా సాంప్రదాయంగా ఉండాలి, పవిత్రంగా. వేరే అమ్మాయిని మాత్రం వాడు శుభ్రంగా ఎంజాయ్ చేయాలి. ఇది జరుగుతున్న పరిస్థితి. కాబట్టి అమ్మాయిలు అబ్బాయిలు బాగా తెలుసుకోండి, చక్కగా ఉద్యోగాలు చేసుకుని సంపాదించుకోండి, చక్కగా ఇంట్లో వాళ్ళు చెప్పిన సంబంధాలు చేసుకోండి. మీరు కూడా మనసు ప్రశాంతంగా ఉంటుంది, మీకు కూడా బాధ్యతలు అంటే ఏంటనేవి మీకు తెలుస్తాయి. అంతేగాని ఇంట్లో వాళ్ళు పెళ్లి చేసుకోమంటే మీరు వద్దని అనడం, ఇక్కడ ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేయడం, దానివల్ల ఎంత నష్టపోతారో తెలుసా? అమ్మాయిలు అలాగే ఉన్నారు, అబ్బాయిలు అలాగే ఉన్నారు. ప్రేమించేది ఒకటి, తిరిగేది ఒకటి, పెళ్లి చేసుకునేది ఇంకొకటిని, తర్వాత ఏవో ఒకటి గొడవలు రావడం, వాడిని లేపేయడమా, వాడితో వెళ్ళిపోవడమా, ఏదో ఒకటి, ఇంకా రకరకాల కారణాలు అనమాట. అక్కడ జీవితాలను ఎందుకు నాశనం చేసుకుంటారు చెప్పండి? మీ ఇంట్లో వాళ్ళు పెళ్లి చేయనని చెప్తారు ఎవరన్నా?
ఒక ఒక వయసు వచ్చేసరికి ఖచ్చితంగా తల్లిదండ్రులు పెళ్లి చేస్తారు. అంతవరకు మీరు ఆగట్లేదు, ఇక్కడ ఇష్టం వచ్చినట్టు వ్యవహారాలు నడిపించేస్తున్నారు. అమ్మాయిలు కూడా చాలా ఇదిగా ఉన్నారు, అబ్బాయిలతో పాటు మేము సమానమే, ఆడమ్మగా తేడా లేదని అనుకుంటున్నారు. కానీ కొన్ని కొన్ని వ్యవహారాల్లో ఆడపిల్లలు ఆడపిల్లలాగా ఉంటేనే అందంగా ఉంటుంది. మగవాడు తిరిగాడు కదా అని మనం కూడా ఇష్టం వచ్చినట్టు తిరిగామనుకోండి, నష్టం జరిగేది మనకే. కాబట్టి ఇవన్నీ ఆలోచించుకోండి, పద్ధతిగా ఉండండి, తల్లిదండ్రులు చెప్పిన సంబంధం చేసుకోండి. ఎవరితోనూ ఇలాగ రిలేషన్ అంటూ కనెక్షన్లు పెట్టుకోకండి. వాడు మిమ్మల్ని మోసం చేసి వదిలేస్తాడు తప్ప మీకు ఏమీ ఆధారం ఇవ్వడు. ఇలాంటి మోసాలు జరుగుతున్నాయి, ఇలాంటి విషయాలు కూడా చెప్పిన వాళ్ళు ఉన్నారు. అందుకే ఒకటికి నాలుగు సార్లు అమ్మాయిలు అబ్బాయిలు తెలుసుకుంటారని ఈ వీడియో చేయడం జరిగింది. ఉద్యోగాలు చేసే అమ్మాయిలు అబ్బాయిలు చక్కగా మీ పెళ్లి గురించి ఒక క్లారిటీగా ఉండండి. ఎవరిని పడితే వాళ్ళని నమ్మకండి. అమ్మా నాన్న చెప్పిన మాట వినండి. మీ లైఫ్ని చక్కదిద్దుకోండి. ఇలాంటి గొడవలు ఇలాంటి కనెక్షన్లు పెట్టుకున్నారంటే జీవితంలో మనశ్శాంతిగా ఉండలేరు. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.